రైతులకు నమస్కారం. మనం వచ్చేసి పత్తి పంటలో ఉన్నాం. ఆల్మోస్ట్ ఇది క్రాప్ స్టేజ్లో ఉంది. దీనికి ఇప్పుడు లాస్ట్ స్ప్రేగా మనం కొట్టుకున్నది ఏంటంటే క్రాప్ వెయిటేజ్ని మనీ మంచిగా రావడానికి ఏం చేయాలంటే జీరో జీరో ఫిఫ్టీగా వేసుకున్నామంటే పత్తి మంచిగా దిగుబడి రావడం కానీ మంచిగా గ్రోత్ ఉండడంతో అది ఇప్పడం కూడా జరుగుతుంది.
ಏನ್ ಬಿ ಹತ್ತಿ ನೋಡ್ರಿ, ಈ ಕಾಯಿ ಹಸಿವಲ್ಲ ನಾ ಹುಳ ಗಿಳ ಆಗ್ಯಾವೇನೋ ಅಂತ ಅನ್ಕೊಂಡು ನಾ ದೊಡ್ಡ ಕಚ್ಚಿದ.
ప్రతి రైతు కూడా మనం ఆల్మోస్ట్ ఆ పత్తి మన వర్షాలకు అధిక వర్షాలకు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అవడం జరిగింది.
ಒಂದ್ಸಲ ಹೊಡಿರಿ
ఉన్న దాన్ని ఉన్న దానిని మనం ఇట్లా లాస్ట్ స్ప్రేగా జీరో జీరో ఫిఫ్టీ చేసుకున్నాం అనుకో దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ಸುಮ್ಮನ
ప్రతి రైతు కూడా ఒక తక్కువ ఖర్చులో ఒక మంచి స్ప్రే చేసుకున్నట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ರೇಟ್ ಬರ್ತದೆ, ರೇಟ್ ಬರ್ತದೆ ಹೊಡಿ.
దాంతోపాటుగా స్పెషల్ న్యూట్రియంట్స్ కూడా తీసుకొని మన పత్తిని కూడా దిగుబడి పెంచుకోవచ్చు.
ಅಂತ
చూడండి, ఇక్కడ ఇది ఆల్రెడీ ఇప్పే స్టేజ్లో ఉంది చూడండి. ఇగో ఇది ఇప్పుడు ఇలా ఇలా కాయ కాయ కాకుండా మనం న్యూట్రియన్స్ కానీ ఫ్లవరింగ్ వైట్గా కానీ చేసుకోవడానికి జీరో జీరో ఫిఫ్టీ కానీ లేదా ఎన్పికేలు కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ వేసుకున్నాం అనుకో క్రాప్ కూడా మంచిగా
ಒಂಬತ್ತು ಒಂಬತ್ತು ಪ್ರೈವೇಟ್ ಥ್ರೂ
పచ్చదనంతో పాటు కూడా అది మంచిగా ఇప్పడంతో కూడా జరుగుతుంది.
ಲಾಸ್ ಇರ್ಲಿಕ್ಕ.